జనసేన నగర కార్యాలయం ప్రారంభం. నెల్లూరు నగరంలోని ఏసీ నగర్లో జనసేన నగర కార్యాలయాన్ని జిల్లా అధ్యక్షులు చెన్నారెడ్డి మనుక్రాంత్ రెడ్డి బుధవారం ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో జనసేన నేతలు కొట్టే వెంకటేశ్వర్లు, ఆలియా, అజయ్ బాబు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు నెల్లూరు నగరంలో జనసేన పార్టీ సిటీ అధ్యక్షులు సుజయ్ బాబు గారి ఆధ్వర్యంలో జనసేన పార్టీ నగర కార్యాలయాన్ని ఈరోజు అంగరంగ వైభవంగా మనం ఏసీ నగర్లో ప్రారంభించాము. మీరు అందరూ చూస్తున్నారు, ఎంతో బాగుంది, ఎంతో విశాలంగా ఉంది ఈ ఏసీ నగర్ నగర కార్యాలయము. బాబు గారికి కూడా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా గత 5 సంవత్సరాల నుంచి జనసేన పార్టీలో నేను కానివ్వండి, నాయకులు కానివ్వండి, కార్యకర్తలు కానివ్వండి, ప్రజల పక్షాన్ని నిలబడి వాళ్ళకి అండగా ఉంటున్నాము. ప్రజా సమస్యల మీద పోరాడుతున్నాము, వైసీపీ వైఫల్యాల మీద పోరాడుతున్నాము. అదేవిధంగా దాదాపు 1.5 సంవత్సరం నుంచి జనం కోసం జనసేన కార్యక్రమం ప్రతి గడప గడపకు తిరుగున్నాము. చాలా మంచి స్పందన ప్రజల్లో కూడా వస్తుంది. తప్పకుండా ప్రతి ఒక్కరికి మేము మాటిస్తున్నాము, జనసేన పార్టీ కానివ్వండి, నేను కానివ్వండి, మా నాయకులు కార్యకర్తలు అందరికీ కూడా ప్రజలకు అండగా ఎప్పుడు నిలబడి ఉంటారని చెప్పి కూడా తెలియజేస్తున్నాను. ప్రతి ఒక్కరు కూడా ఈ నెల్లూరు నగర కార్యాలయానికి కూడా అందరూ వచ్చి కూడా వాళ్ళకి ఏమైనా సమస్యలు ఉంటే తెలియజేసుకోండి. అదేవిధంగా రాబోయే రోజుల్లో కూడా జనసేన పార్టీ బలోపేతానికి ప్రతి ఒక్కరం కూడా కృషి చేస్తాము. 10 నియోజకవర్గాలు ఉమ్మడి నెల్లూరు జిల్లా ప్రతి నియోజకవర్గాల్లో జనసేన పార్టీ బలోపేతానికి మేము ఇంకా బాగా కృషి చేసి రాబోయే రోజుల్లో తప్పకుండా జనసేన పార్టీ జెండా ఎగరేస్తామని చెప్పి కూడా తెలియజేస్తున్నాము. జై హింద్, జై జనసేన.
అందరికీ నమస్కారం. ఈరోజు మేము నెల్లూరు నగరంలో ఏసీ నగర్లో నెల్లూరు నగర కార్యాలయాన్ని ఈరోజు మా జనసేన పార్టీ జిల్లా అధ్యక్షులు శ్రీ చెన్నారెడ్డి మనుక్రాంతి రెడ్డి గారి చేతుల మీదుగా ఈరోజు ప్రారంభించడం జరిగింది. అదేవిధంగా నెల్లూరు నగరంలో కానీ రూరల్లో కానీ ఇందాక మా జిల్లా అధ్యక్షులు మనుక్రాంతి రెడ్డి గారు చెప్పినట్టు జనం కోసం జనసేన అనే కార్యక్రమంతో కానీ, అదేవిధంగా గత 5 సంవత్సరాలుగా పార్టీని చాలా బలోపేతంగా నెల్లూరు నగరంలో రూరల్లో మేము పార్టీని బలోపేతంగా చేసుకొని వచ్చాం. అదేవిధంగా ఈరోజు మాకు పొత్తు ధర్మంలో ఒకవేళ మాకు ఇక్కడ సీటు కేటాయించకపోయినా మేము నెల్లూరు నగర ప్రజలకు ఎల్లవేళలా అందుబాటులో ఉంటామని, ఏ సమస్య వచ్చినా నెల్లూరు నగర కార్యాలయం కానీ నెల్లూరు జిల్లా కార్యాలయంలో కానీ ఖచ్చితంగా మీ సమస్యలు ఉంటే ఖచ్చితంగా జనసేన పార్టీ మీకు తోడుంటుందని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటున్నాము. అదేవిధంగా రానున్న రోజుల్లో పవన్ కళ్యాణ్ గారు ఏ విధంగా నిర్ణయిస్తే ఆ విధంగా ముందరికెళ్ళడానికి నేను కానీ, మా జిల్లా అధ్యక్షులు చెన్నారెడ్డి మనుక్రాంతి రెడ్డి గారు కానీ, నెల్లూరు నగర కమిటీ కానీ, నెల్లూరు జిల్లా కమిటీ కానీ అందరం ఎల్లవేళలా అందుబాటులో ఉంటామని చెప్పి తెలియజేసుకుంటూ మరొకసారి ఈ కార్యాలయ ఓపెనింగ్కి విచ్చేసిన మా జిల్లా అధ్యక్షులకు కానీ, జనసేన పార్టీ నాయకులకు, డివిజన్ ఇన్ఛార్జీలకు, నెల్లూరు నగర కమిటీ సభ్యులకు అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై హింద్, జై జనసేన.